చేగుంట మండల కేంద్రంలోని సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి చేగుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసించిన పదవ తరగతి విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి ఘనంగా నిర్వహించారు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలిసిన విద్యార్థులు పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటూ వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం విద్యా బోధన నేర్పిన గురువులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అందరూ ఒకే చోట కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటామని, దీంతో పాటు మండలంలో సేవా కార్యక్రమాలు కూడా చేపడుతున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి బ్యాచ్ కు సంబంధించిన విద్యార్థులమంతా కూడా ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా ఒకరికొకరం తెలుసుకుని ఇబ్బందులు తొలగించుకుంటూ ఏవైనా సమస్యలు వస్తే కూడా వాటిని పరిష్కరించుకునేందుకు ప్రతి ఒక్కరం కలిసిమెలిసి ఉంటూ ముందుకు సాగాలని కోరారు. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సంతోషంగా గడిపారు. స్వార్థం లేనిది, ఆపదలో గుర్తుకు వచ్చేది ఒక స్నేహమేనని, స్నేహానికి ఉన్న విలువ మరి ఏ దానికి లేదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులతో పాటు పూర్వ విద్యార్థులు, కుటుంబ సభ్యులు కలిసి పాల్గొన్నారు.
Zilla Parishad high school Z P H S two thousand two thousand one రెండు వేల రెండు వేల ఒకటికి సంబంధించినటువంటి ఎస్ఎస్ బ్యాచ్ వాళ్ళు పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల నుంచి నిర్వహించడానికి ప్రయత్నం చేసిన, సో ఇది ఇరవై సంవత్సరాల తర్వాత కుదరడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఇరవై సంవత్సరాల సెలబ్రేషన్ అనగా సిల్వర్ జూబ్లీలో అప్పుడు చదివినటువంటి విద్యార్థులు వాళ్ళ కుటుంబ సమేతంగా విచ్చేసి పెద్ద మొత్తంలో వచ్చి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అప్పటి ఉపాధ్యాయులను స్మరించుకుంటూ ఉపాధ్యాయులను శాలువాతో పూలదండతో సత్కరించడం జరిగింది. ఈ సత్కారాన్ని మళ్ళా వారి యొక్క దీవెనలు తీసుకోవడంతో మేము గత ఇరవై సంవత్సరాల క్రితం జరిగినటువంటి చిలిపి చేష్టలను, అప్పుడు చదువుకున్నటువంటి చదువులను, జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దీనికి విచ్చేసినటువంటి అందరికీ, విద్యార్థులకు, వాళ్ళ కుటుంబాలకు, పిల్లలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం వల్ల విద్యార్థులు స్నేహం యొక్క విలువలను మరొకసారి గుర్తు చేసుకొని కష్టసుఖాల్లో అందరం పాలు పంచుకుందాము. కుటుంబాలు రిలేషన్షిప్ చాలా ఉంటాయి, రిలేషన్షిప్లు అన్నీ స్వార్థపూర్వకంగా ఉంటాయి. కానీ స్వార్థం లేని ఒకే ఒక్క ఫ్రెండ్ ఉంది అంటే కుటుంబం అంటే అది స్నేహం అనే కుటుంబం మాత్రమే. ఆ స్నేహ కుటుంబంలో ఈ రోజు నుంచి మేమందరం ఒక ప్రతిజ్ఞ చేద్దాం అనుకుంటున్నాము. మా అప్పటి బ్యాచ్ సంబంధించినటువంటి విద్యార్థులకు, ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే ఎలాంటి సందర్భాలు అయినా అనగా ఫంక్షన్లు జరిగినా లేదా ఏదైనా ఇబ్బంది జరిగినా ప్రాబ్లం జరిగినా మేమందరం ముందుండి ఇదే ఒక పెద్ద కుటుంబం, ఈ కుటుంబంలో అందరం కూడా ప్రతిదానికి మేము ముందుకుంటాం. అంటే మంచి చెడుకైనా సరే ముందుండి మేమున్న మా యొక్క ధైర్యాన్ని నింపుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ వేదిక సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, ఈ సభాముఖం మీకు ఫ్యూచర్లో జరగబోయేటువంటి ఎలాంటి పండుగలైనా సరే, మంచి చెడులు ఏది జరిగినా సరే మనకు గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో చిన్న ఇన్ఫర్మేషన్ చేయండి. ఖచ్చితంగా ఎంత బిజీగా ఉన్నా సరే ఫ్రెండ్స్.